సార్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్గా క్రెడ్ అవ్వాలని అప్లికేషన్ పెట్టుకుంది సార్. సో అది పెండింగ్ ప్రాసెస్లో ఉండేసరికి విత్డ్రా చేసుకుంది. మళ్ళీ అలానే ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీగా ఉన్న కువేరాతో టైఅప్ చేసుకుంది. సో ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీగా అయ్యేందుకు SEBIలో ఉండే ఒక లూప్ హోల్ అని మనం అనుకోవచ్చా?
ఇది SEBIలో ఉన్న లూప్ హోల్ అనడం కన్నా కూడా ఏంటంటే SEBI is one of the most powerful regulator అని చెప్పేసి మనం తెలుసు. అంటే ఆర్బీఐ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో SEBI కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి.
Okay sir.
ఎవరు పడితే వాళ్ళకి రీసెర్చ్ అనలిస్ట్ లైసెన్స్లు, ఎవరు పడితే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ లైసెన్స్లు, అందులోకి కార్పొరేట్ లైసెన్స్లు ఇవ్వాలి అనేటప్పుడు ఏంటంటే ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుంటుంది. సో SEBI కూడా చాలా స్ట్రాంగ్గా స్ట్రింజెంట్గా ఉంది అని చెప్పేసి అని మనకు అర్థమవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు పేటిఎం తాలూకా ఉదంతం తర్వాత ఫోన్పే తాలూకా బోర్డు ఏదైతే ఉందో ఫార్మర్ రెవెన్యూ సెక్రటరీని అండ్ అలాగే వాల్మార్ట్కి చెందినటువంటి ఒక మేజర్ ఎగ్జిక్యూటివ్ని తీసుకొచ్చి ఫోన్పే తాలూకా బోర్డులో నియమించుకోవడం జరిగింది.
Okay sir.
సో అంటే ఒక రెగ్యులేటర్కి ఫిన్టెక్స్ అనేటువంటివి భయపడుతున్నాయి అనేటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు వస్తున్నది. అంటే ఇంతవరకు కంప్లయన్స్ అంటే ఏదో ఒక లీవేలే, నేను పెద్దగా పాటించకపోయినా పర్వాలేదు అనేటువంటి పద్ధతుల్లో ఉన్నటువంటి ఈ ఫిన్టెక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకేసారి కంప్లయన్స్ మీద ఫోకస్ అనేటువంటివి పెడుతున్నాయి.
Okay sir.
And అదే రకంగా గతంలో SEBI ఇచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ తాలూకా ఆర్డర్స్ కావచ్చు, ఆర్ రీసెర్చ్ అనలిస్టుల మీద ఇచ్చినటువంటి ఆర్డర్స్ కూడా క్లియర్ కట్గా చూసుకునేటప్పుడు వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, స్ట్రింజెంట్గా ఉన్నారని చెప్పేసి అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని రిజిస్టర్డ్ ఎంటిటీస్ మీద ఇచ్చినటువంటి ఆర్డర్స్ చూసినా, అన్రిజిస్టర్డ్ ఎంటిటీస్ మీద ఆర్డర్స్ ఇచ్చినా కూడా SEBI కూడా అంత లీవేగా ఉన్నటువంటి పద్ధతులు అయితే కనబడట్లేదు. సో ఇప్పుడు క్రెడ్ విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ కింద మారాలి అనేటువంటి ఆలోచన అనేటువంటిది కరెక్ట్.
Okay sir.
ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ ఎకో సిస్టమ్ ఏదైతే ఉండాలో కావాలో అదంతా చేసుకుంటున్నాం అనేటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఓకే, లయబిలిటీ సైడ్ ఎంతవరకు ఉన్నారు, ఇప్పుడు అసెట్ సైడ్ కూడా మనం ఫోకస్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. అండ్ కువేరాకు ఆల్రెడీ లైసెన్స్ ఉంది కాబట్టి సో ఇదైతే ఈజీగా అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఎక్వైర్ చేసుకొని ఉండొచ్చు. And at the same time ఇప్పుడు ఈ అడ్వైజరీ బోర్డులో ఉండేటువంటి, అంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ తాలూకా కంపెనీ బోర్డులో ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా క్రెడిబిలిటీ అనేటువంటిది కూడా SEBI ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటుంది.
Okay sir.
And మేజర్గా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే ఈ కంపెనీలు అన్నీ ఆపరేట్ అవుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో డిజిటల్ ఓన్లీ అనేటువంటి పద్ధతుల్లోనూ ఉన్నాయి చాలా వరకు. ఇవన్నీ ఫిన్ఫ్లుయెన్సర్స్తో టైఅప్ పెట్టుకొని కస్టమర్స్ని ఎక్వైర్ చేసుకొని వాళ్ళకు వచ్చేటువంటి మేజర్ రెవెన్యూలో మేజర్ వాటా ఏదైతే ఉందో ఫిన్ఫ్లుయెన్సర్స్తో ఉన్నాయి కాబట్టి ఒక మేజర్ రెగ్యులేషన్ కింద మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఫిన్టెక్స్ని ఆర్ ఫిన్ఫ్లుయెన్సర్స్ని రెండింటిని సెపరేట్ చేస్తే కనుక SEBI, అంటే గతంలో ఒక ఓపెన్ డిస్కషన్ పేపర్ అనేటువంటి తేవడం జరిగింది. ఈ ఫిన్టెక్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఫిన్ఫ్లుయెన్సర్స్ తో కొలాబరేట్ అవ్వకూడదు, కొలైడ్ అవ్వకూడదు, వాటి నుంచి దూరంగా ఉండాలి అని చెప్పేసి అని ఒక జస్ట్ డిస్కషన్ పేపర్ అనేటువంటి తేవడం జరిగింది. ఒకవేళ నిజంగా అదే కనుక జరిగితే ఈ ఫిన్టెక్లు ఏవైతే ఉన్నాయో స్టాక్ బ్రోకింగ్ లో ఉన్న ఫిన్టెక్స్ కావచ్చు, or at the same time ఈ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ కింద ఉన్నటువంటి ఫిన్టెక్స్ కావచ్చు, చాలా హెవీగా ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది.
Okay sir.
ఎందుకంటే కంప్లయన్స్ విషయం అనేటువంటిది ఎలాగా SEBI స్ట్రాంగ్ గానే ఉంటుంది, ఆర్బీఐ కూడా స్ట్రాంగ్ గానే ఉంటుంది. అట్ the same time వీళ్ళకి వస్తున్నటువంటి బిజినెస్ ఆపరేషన్స్ పరంగా చూసుకునేటప్పుడు కూడా SEBI ఇప్పటికిప్పుడు కొంతవరకు ఉక్కుపాదం అనేటువంటిది మోపుతున్నది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్ గా మనం ఇక్కడ లూప్ హోల్ అనడం కన్నా కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి వాటికి SEBI ఎట్లా డిసైడ్ చేస్తుంది, ఎలా చూస్తుంది అనేటువంటిది కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాం.
Okay.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ సుమారు 1300 మంది ఉన్నారు.
Okay.
అంటే 140 కోట్ల మంది జనాభాకి 1300 మాత్రమే SEBI దగ్గర Investment advisors కింద రిజిస్టర్ అవడం జరిగింది.
Okay.
రీసెర్చ్ అనలిస్టులు చూసుకుంటే 1200 మంది ఉన్నారు. అంటే ఇప్పుడు కావాల్సినటువంటి 140 కోట్లకి 1300 సరిపోతారంటే చాలరు. అట్ The same time ఈ 1200 మంది రీసెర్చ్ అనలిస్టులు సరిపోతారంటే చాలరు.
లేదు sir. సార్.
సో ఈ నెంబర్ అనేటువంటిది ఇంకా బ్రాడ్గా అవ్వాల్సినటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఆ టైంలో ఈ ఫిన్టెక్స్ మీద కొంతవరకు సానుకూల దృక్పథంతో ఉండేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని కూడా మనం చెప్పుకోవచ్చు.